రైతుల సంక్షేమమే తమ ప్రధాన లక్ష్యమని వైరా ఎమ్మెల్యే మలోత్ రామ్దాస్ నాయక్, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అప్పాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల శ్రీ లక్ష్మీప్రియ కోటెక్స్ జిన్నింగ్ మిల్ నందు సెంట్రల్ కాటన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. పత్తి రైతులు నష్టపోకుండా కేంద్రం నిర్ణయించిన మద్దతు ధరకు సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జరుగుతుంది అని తెలిపారు. రైతులెవరూ మధ్యవర్తులకు బలి కాకుండా నేరుగా సీసీఐ కేంద్రాలకు పత్తి తీసుకురావాలి అని సూచించారు. పత్తి గింజ వెనుక రైతు చెమట చుక్కలున్నాయని, ప్రభుత్వాలు రైతుల శ్రమకు తగిన న్యాయం చేయాలి అని అభిప్రాయపడ్డారు. సిపిఐ కేంద్రాల ద్వారా పారదర్శకంగా కొనుగోలు జరగడం రైతులకు నమ్మకం కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు ఏడీఏ కరుణాశ్రీ, ఏఈఓలు, సిసిఐ ప్రతినిధులు, Yellandu market chairman Rambabu, AMC కార్యదర్శి నరేష్, సూపర్వైజర్ శ్రీనివాసరావు, ఏఎంసీ సిబ్బంది, రైతు సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం కరెక్ట్గా యాక్యురేటెడ్గా సెంటర్ పాయింట్ కట్టి.
అన్న కొంచెం ఎక్కిరా అన్న, కొబ్బరికాయలు అన్న. మనం పెట్టింది కరెక్ట్.
ఓకే పెద్దనా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మంచిగా ఉండాలని, రైతులు ఆర్థికంగా బలపడాలని, రైతులు ఆర్థికంగా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ముఖ్యమంత్రి గారి నాయకత్వాన రైతులందరినీ కూడా పెద్ద ఎత్తున ఆర్థిక వెసులుబాటు జరుగుతున్న నేపథ్యంలో వ్యవసాయ రకంగా ఈరోజు సింగరేణి మండలంలో పెద్దలు ఎల్లెందు ఎమ్మెల్యే కనకయ్య గారితో కలుపుకొని ఇలా సీసీ మన మార్కెట్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం కంటే ముందు ఒక నెల రోజులు ముందే పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవటం, మంచి మద్దతు ధర 8,110 రూపాయల మద్దతు ధరని రైతులకు ఇవ్వటం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. గత సంవత్సరం కూడా మంచిగా పెద్ద ఎత్తున పత్తి కొనుగోలు జరిగింది, మంచి రేటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులు గత సంవత్సరం వరి కూడా 2320 రూపాయలు మంచి మద్దతు ధర ఇచ్చి 500 రూపాయలు బోనస్ని దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతును ఆర్థికంగా వెసులుబాటు కల్పించిన పరిస్థితి చూస్తున్నాం. ఈ సంవత్సరం కూడా రైతులకి వరికి 500 రూపాయలు బోనస్ వెసులుబాటు ఉంది. రెండోది, మేము కూడా సిసిఐ అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం నెల ముందే వర్షం వచ్చింది, కానీ దురదృష్టం కంటిన్యూ వర్షాలు రావటం వల్ల రైతు పూర్తిగా వ్యవసాయ రంగంగా ఏ పంట కూడా చేతికి అందకుండా పోయింది, పెసర పోయింది, మధ్యలో అన్ని పంటలు పోయినాయి, పత్తి కూడా సగమే చేతికి వచ్చే పరిస్థితి కనపడతా ఉన్న నేపథ్యంలో కొద్దిగా కుడి ఎడమ ఇబ్బంది అయినప్పటికీ కూడా మద్దతు ధర ఇచ్చి రైతులను ఇబ్బంది పెట్టకుండా మొత్తం పత్తిని కొనుగోలు అని చెప్పి కొనుగోలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ దళారీల బారిన పోకుండా మార్కెట్ యంత్రాంగం అంతా కూడా దయచేసి పూర్తి స్థాయిలో సహకరించాలని కోరుకుంటూ రైతుల్ని ప్రధానంగా ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను.
సభ్యులు పెద్దలు రామదాస్ నాయక్ గారు, వారితో పాటు ఏఎంసీ చైర్మన్ రాంబాబు గారు, జిన్నింగ్ మిల్ ఓనర్ అయినటువంటి కోటన్న గారు, సెక్రటరీ గారు, పత్రికా మిత్రులకు, మరి కాంగ్రెస్ నాయకులకు పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా మంచి పేరు తెచ్చుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతును రాజును చేయాలి, రైతును ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక గొప్ప ఆలోచనతో లక్ష్యంతో తీసుకున్నటువంటి నిర్ణయంతో ముందుకు పోతూ ఉన్నాడు. మరి ఈ ప్రాంతంలో ఒక నెల ముందే సిసిఐ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసుకొని దళారీలను కట్టడి చేయాలని ఒక లక్ష్యంతో ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవటం, రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి జిన్నింగ్ మిల్ ఓనర్ కానీ, సీసీఐకి సంబంధించిన బయ్యర్ కానీ రైతులు ఇబ్బంది పెట్టకుండా చూసే బాధ్యత కూడా మరి సెక్రటరీ, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారితో పాటు మరి జిన్నింగ్ మిల్ ఓనర్ కూడా ఉంటుంది. మరి నాచి రకం అంటే రెండో రకం మూడో రకం పత్తి వచ్చినట్టయితే రైతులు కూడా ఒక విజ్ఞప్తి, మీరు కూడా తేమ ఉన్న పత్తిని లేకుండా కొంచెం చక్కగా దాన్ని గ్రేడింగ్ చేసుకొని ఎండబెట్టుకొని తెస్తే మీకు కావాల్సినటువంటి మద్దతు రేటు వస్తుంది.
అదే కాకుండా ఈ వర్షాకాలంలో మీ ఇష్టం ఉన్న పద్ధతులు, మేము రైతులం కదా, మాకేం కాదు, మాకే ఇబ్బంది జరగదు, మేము పోయి అమ్ముతాం, మాకు మద్దతు రేటు అని డిమాండ్ చేయడం కూడా సరైనది కాదు. కాబట్టి తప్పకుండా రైతు మిత్రులు, రైతు సోదరులు, మేము కూడా రైతులమే, మేము కూడా ఒక పద్ధతి ప్రకారమే మరి జిల్లుంగు మిల్లుకు వచ్చి మాకున్న పత్తిని అమ్మే విధంగా ప్రయత్నం చేస్తాం. అట్లని చెప్పి రైతే తడి పొడి పత్తి రేటు వల్ల రేటు పడకపోవడం, ఇక్కడే పెట్టుకుని ఇబ్బంది పడటం, బయ్యర్ కొనకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి రైతుకి. దాంతోపాటు దళారీలకు అమ్ముకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడే అదే పత్తిని. మరి అట్లా అమ్మొద్దంటే ఏం చేయాలి మనం? మనం కూడా మంచి పత్తిని తీసుకొచ్చి డిమాండ్ తోటి రేటు పెట్టించుకొని ఏదో చక్కటి రేటు ఇచ్చారు, మద్దతు రేటు 8,110 రూపాయలు. ప్రభుత్వం అంత గొప్ప నిర్ణయం తీసుకున్న తర్వాత మనం కూడా పరిశుభ్రమైన పత్తిని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని ప్రయాణం చేస్తే రైతు కూడా గిట్టుబాటు ధర కలిసి వస్తుంది. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఈ మార్కెట్కి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటాం. అటు పినపాక, వైరా, ఇల్లందు ముగ్గురు కూడా ఉన్నటువంటి రైతులు కారేపల్లి కావచ్చు, కాంపల్లి కావచ్చు, గుండాల, అల్లపల్లి, టేకులపల్లి, ఎల్లందు ఇవన్నీ కూడా ఒక కేంద్రం, ఒక సెంటర్ పాయింట్ ఇది. దాంతోపాటు పత్రికా మిత్రులు కూడా సరైన అవకాశం చూసుకొని మంచి రైతాంగానికి మద్దతు ఇవ్వాలని చెప్పి వారు కూడా, వారు కానీ పోలీసులు కానీ, ఎందుకంటే వారికే తెలియదు ఎవరు దళారి ఎవరు రైతు అని. ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి సిబ్బంది కావచ్చు, మార్కెట్ కమిటీ సిబ్బంది కావచ్చు, లేకపోతే మేము కావచ్చు. ఇన్స్పెక్టర్గా మేము వచ్చినప్పుడు కూడా మేము చూస్తాం ఎవడు దళారి ఎవడు రైతు అని. ఇవన్నీ కూడా ప్రజలకి రైతాంగానికి ఉపయోగపడి రైతాంగాన్ని ఆర్థికంగా ప్రభుత్వం అయితే చక్కటి నిర్ణయం తీసుకొని మరి మంచి మద్దతు ధర ఇచ్చిండో అవన్నీ వాళ్ళు రైతులు ఉపయోగించుకునే విధంగా రైతులు కూడా నడవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.